ఈ ఆత్మానుభూతి ఎవరు పొందగలరు అంటే 4వ అధ్యాయంలో 10వ శ్లోకంలో కృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. ఏంటి అంటే వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రిత అని మరి 10వ శ్లోకంగా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే రాగము, భయము, క్రోధము వదిలి శ్రద్ధతో నిరంతరము జ్ఞాన తపస్సు చేసిన వాడికి నన్ను చేరగలడు లేదా నా స్వరూపంగా మారగలడు. జ్ఞాన తపస్సు అని కూడా అన్నాడు. అంటే జ్ఞానం కావాలని తప్పించిపోవడం, తపస్సు అంటే తప్పించడము అని అర్థం. ముందు ఏ గుణాలు ఉండాలన్నాడు అంటే మనము సాధన అన్నది మనసుకున్న మలినాలు తొలగించుకోవాలి, తొలగించుకోవడానికే ధ్యానం అని ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం ఈ మాట. ఆ మలినాలు తొలగితే తెలుసుకోవాల్సింది ఆత్మ అక్కడే కనిపిస్తుంది. ఆత్మకి తొడుగుగా మనసు ఏర్పడి ఆ మనసుకి మలినాలు ఉన్నాయి. ఏ మలినాలు ఉన్నాయి? రాగము, భయము, క్రోధము. సందర్భానుసారంగా ఏది మొదలు, తర్వాత ఏది వదులుకోవాలి, తర్వాత ఏది వదులుకోవాలి. 18 అధ్యాయాలు ఆ విధంగా వరుసగా చదివితే ఫస్ట్ మనకి కర్మ సన్యాసం చేయమని, యజ్ఞకర్మలు చేసేవాడే ఇక్కడికి రాగలడు అని చెప్తూ ఇంకా ఏం చెప్పాడు? యజ్ఞకర్మలు చేసినంత మాత్రాన, నా దగ్గరికి వచ్చినంత మాత్రాన నా దర్శనం పొందలేడు. మరి ఎలా పొందుతాడు అంటే ఈ మూడు గుణాలు వదిలిపెట్టి వదిలిపెట్టి లేకుండా వదలాలి. ఎప్పుడు వదులుతాం? ఒకటి కావాలన్నప్పుడు దాని మీద శ్రద్ధ తగ్గించేసి వదిలేస్తాం.